నమస్కారం, ee taram bharatam న్యూస్కి స్వాగతం. సగరల సంక్షేమం కోరి తెలంగాణ రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు శ్రీ ఉప్పరి శేఖర్ సాగర్ గారి ఆధ్వర్యంలో భాగ్యనగరం నుండి భద్రాచలం వరకు పాదయాత్ర చేస్తూ నేటికి ఆరు రోజులు పూర్తయి ఖమ్మం పట్టణం చేరుకున్నారు. ఈ సందర్భంగా శేఖర్ సాగర్ మాట్లాడుతూ శ్రీరాముల వారి వారసులమని గర్వంగా చెప్పుకునే విధంగా ప్రతి ప్రాంతంలో కూడా శ్రీరాముల వారికి కళ్యాణం జరుగుతున్నదో ఆయా చోట్ల వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించవలసిందిగా కోరారు.
జై భగీరథ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై సాగర! జై జై సాగర! జై సాగర! జై జై సాగర! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
వేరే ఉంటారు పనిచేయాలి.